నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మనీని మేనిఫెస్ట్ చేసుకోవటం ఒక స్పెషల్ టెక్నిక్ ఉంది చెప్తాను అని అన్నారు.
హ్మ్.
ప్రేక్షకులకు కూడా చెప్తారా?
తప్పకుండా చెప్తాను. <giggles> ఎందుకనంటే ఇల్లు కట్టడమేమో గానీ <laughs> మీరు గమనించండి, నాకు అనిపిస్తుంది ప్లాస్టింగ్ వర్క్ ఎవరైనా కట్టగలుగుతాం పద్మిని.
అమ్మో,
రూఫ్ వేయడానికి కానీ దీనికంతా ఫాస్ట్‌గా అయిపోతుంది.
ఫాస్ట్గా అయిపోతుంది.
ఎక్కడైతే మనకి మనం ఫ్లోరింగ్ సెలెక్ట్ చేసుకుందామా, లేకపోతే వర్క్ వచ్చిందిరా బాబు ఎవడు కనిపెట్టాడో కానీ ఇంటీరియర్ వర్క్ నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి.
మరి అందం కూడా ఉంటుంది కదా అక్క,
అదే అందుకనే దండం పెడుతున్నా.
లేకపోతే ఏం పెడతారో బాబోయ్.
అది.
రైట్,
అట్లా ఎందుకంటే ఎందుకు అవుతుంది అది అంటే, మీకు ఈ రేంజ్‌లో ఫ్లోరింగ్ ఇస్తామండి అంటారు వాళ్ళు. మనకు ఆ రేంజ్ నచ్చదు. ఓ పదివేలు ఎక్కువైతే ఏముంది, మళ్ళీ మళ్ళీ వేసుకోం కదా అని చెప్పి ఫ్లోరింగ్ సెలెక్ట్ చేసుకుంటాం.
అన్ని మళ్ళీ మళ్ళీనే.
అదే ఈ రేంజ్‌లో ఇలా ఇస్తామండి. అలా ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటుందన్నమాట. మన ఆలోచనకి మనం అప్పుడే మనం అక్కడే ఎక్కువ పెట్టేది ఇంటికి నాకు అనిపిస్తుంది.
అవును అవును.
కాబట్టి అలా మనం డబ్బు విలువ అనేది మనం టైంకి అందాలి. మన దగ్గర ఉంటుంది కానీ టైంకి ఎలా అందాలి అనేది కూడా ఆహ్, నిజంగా అది అనుగ్రహం ఉండాలి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి టైంకి అందడే. కాబట్టి ఎవరైనా అలా ఇబ్బంది పడుతున్నారు, మీకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మీకు ఎక్కడి నుంచైనా డబ్బు అందాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి వేరే వాళ్ళు ఇవ్వాలని చెప్పో అలా కూడా అనుకోవచ్చు. లేదు అంటే ఈ అవసరం తీరిపోవాలి ఎటువంటి పరిస్థితుల్లోనని కూడా అనుకోవచ్చు. ముందు మనకి అవసరం తీరిపోవడం ఇంపార్టెంట్, వాళ్ళ నుంచి రావాలి అనే దానికంటే కూడా. అయితే ఈ టెక్నిక్ నేను అవసరం తీరడానికని చెప్పి చేశాను. నాకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వడానికని చెప్పి నేను చేయలేదు. టైంకి నాకు డబ్బులు అందాలి అని చెప్పి నేను చేశాను. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక ప్లెయిన్ వైట్ పేపర్ తీసుకోండి తప్పకుండా. ఆ ప్లెయిన్ వైట్ పేపర్ మీద సెవెన్ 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 అని రాయండి ఫస్ట్. చిన్నగా ఇంత మన అరచేతిలో వైట్ పేపర్ సరిపోతుంది. లేదు అంటే మనం ఇట్లా అతికించుకునేవి ఎల్లో కలర్ ప్యాడ్స్ ఉంటాయి, అవి తీసుకున్నా కూడా పర్వాలేదు.
అవును. ఎల్లో కలర్ అయినా పర్లేదా?
పర్వాలేదు, నో ప్రాబ్లం. తీసుకోండి. తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే సెవెన్ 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 అని రాయండి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది మనం చెప్పింది ఇప్పుడు.
బ్లూ కలర్ పెన్తో.
సెవెన్ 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 అని రాసి, ఆ బ్లూ కలర్ పెన్తోనే సెవెన్ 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 అని రాసి మధ్యలో ఏం చేస్తారంటే మీకు కావాల్సిన అమౌంట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ కావాలి, ఒక వన్ ల్యాక్ కావాలి, అది వేయండి. కింద మీ పేరు రాయండి. Example seven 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 one lakh Padmini అట్లా.
ఈసారి నా దగ్గరకు వచ్చారా?
<laughs> అన్- అంతా మనం తీసేసుకుంటే ఎట్లా లావ్ అయిపోతాం.
ఓకే.
అసలే డైట్ చేస్తున్నాను.
లేదు, బాగా సన్నగా అయిపోయారు.
అదే డైట్ చేస్తున్నాను, జాగ్రత్తగా ఉండాలి.
ఈ డైట్ ప్లాన్ గురించి కూడా అడుగుతున్నారు, చెప్పాలి మీరు అదొకటి.
చెప్తా చెప్తా తప్పకుండా చెప్తాను, పరిచయం చేస్తాను నాకు డైట్ ప్లాన్ ఇచ్చిన ఆయన మీ అందరికీ కూడా.
ఓకే, రైట్, షూర్.
అయితే అలా seven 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 plus amount కింద మీ పేరు తప్పకుండా రాసుకోండి.
Seven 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 amount పేరు
ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు డబ్బు తప్పకుండా అందుతుంది. ఆ పేపర్ని తీసి మీ పర్స్లో పెట్టుకోండి చక్కగా.
ఫోల్డ్ చేసి పెట్టచ్చా?
అందింది అని. ఫోల్డ్ ఎందుకు, చిన్న పేపరే కదా, ఇట్లా మామూలుగా పెట్టేయడమే. ఫోల్డ్ చేసి పెడితే వైబ్రేషన్ అందదు మళ్ళీ మనకి, కాబట్టి మామూలుగా పెట్టడం.
నలిగిపోతుంది అది ఇది అనుకుంటారు కదా,
ఏం కాదు, ఏం నలగదు, పెట్టేసేయండి. అది నలిగే లోపల మీకు డబ్బులు అందుతాయి.
తర్వాత నలిగితే ఏమిటి, డబ్బులు అందిన తర్వాత గ్రాటిట్యూడ్.
<laughs> డబ్బులు అందిన తర్వాత ఎప్పుడైనా మనం గ్రాటిట్యూడ్ పంపించాలి అంటే పేపర్ని కాల్ చేయాలి. కాల్ చేసి యాషెస్ రూపంలో మాత్రమే మనం గ్రాటిట్యూడ్ని పంపించగలుగుతాం. అట్లా పేపర్ మీకు కాల్చడం ఇష్టం లేదు అంటే వాటర్లో వేసేసి బాగా నానిపోయిన తర్వాత రౌండ్గా చేసేసి మీరు వేసేసేయండి. అయితే కాల్ చేసి బర్న్ చేసి యాషెస్ పంపిస్తే చాలా మంచిది. మనం గ్రాటిట్యూడ్ కూడా తొందరగా చెప్పినట్టు అవుతుంది అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది.
రైట్ అక్క, అద్భుతం అద్భుతం.
అలా
అయితే ఏ రోజు చేయమంటారు అక్క ఇది?
మీరు ఫ్రైడే చేసుకోవచ్చు, థర్స్డే చేసుకోవచ్చు, అలాగే ఏ రోజైనా మీకు ఇంపార్టెంట్ అనిపించినప్పుడు ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చు.
ఏంటి ట్రిపుల్ సెవెన్ అంటే? ట్రిపుల్ సెవెన్ అనకూడదని అంటూ ఉంటారు మీరు. సెవెన్ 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 వైశిష్ట్యం ఒకసారి చెప్పండి.
మంచి ఏంజల్ నెంబర్ పద్మిని. అసలు సెవెన్ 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 అంటే అన్ని విధాల భగవంతుడు హెల్ప్ చేస్తున్నారు మనకి, ఆధ్యాత్మిక సాధనకి కూడా. మీకు ఎక్కడన్నా బలానా ఇది దొరకట్లేదండి మాకు, అథెంటికేటెడ్గా బుక్ ఏదైనా చదువుదాం అనుకుంటున్నాం, మాకేం అర్థం కావడం లేదు ఏది చదవాలో అని కనుక మీరు అనుకొని సెవెన్ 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 నెంబర్ని కనుక మీరు తలుచుకుంటే మీరు ఏ బుక్ చదవాలనుకుంటున్నారో అది మీకు ఫేస్బుక్లో కనపడవచ్చు, మీకు ఎవరైనా తెచ్చి ఇవ్వచ్చు. ఆ బుక్ మీరు అక్కడ కొనుక్కొని అప్పటిదాకా ఏం కొనాలో తెలియక అదే అది కొనుక్కుందాంలే అని మీకు అనిపించవచ్చు. అలా గైడ్ చేస్తుంది అనమాట. సెవెన్ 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 ఏంజల్ number అనేది చాలా మంచిది, ధైర్యాన్ని ఇస్తుంది.
బ్యూటిఫుల్.
మీరు ఏదన్నా భయంగా ఉంది బాబోయ్ ఈ పని అవుతుందా లేదా అనుకుంటే సెవెన్ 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 నెంబర్ని తలుచుకోండి, నేనున్నాను మీకేం కాదు, మీకు పని అవుతుంది అని చెప్పి చెప్తుంది అనమాట. అలానే మనకి ఇంకా ఈ సెవెన్ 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 గురించి తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు మేనిఫెస్ట్ చేయండి. ఏంజల్ నెంబర్ని తలుచుకొని ఈ రోజు నువ్వు ఎక్కడ ఒక్కడ నాకు మా బండి నెంబర్స్లలో కానీ ఇంకెక్కడన్నా ఒక్కసారి కనిపించు, కనిపిస్తే నువ్వు నాకు తోడుగా ఉన్నావు అని అనుకుంటాను, నీకు గ్రాటిట్యూడ్ తప్పకుండా చెప్తాను, నేను చెప్తున్నాను నీకు గ్రాటిట్యూడ్ అని అనుకో, తప్పకుండా నీకు విత్ ఇన్ వన్ అవర్లో సెవెన్ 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 నెంబర్ కనిపిస్తుంది.
హోర్డింగ్స్లో అండ్ చాలా అంటే దాన్ని బాగా ట్రీట్ చేస్తుంటారు నంబర్ని. ఇప్పుడు కార్స్ మీద కూడా బాగా చూస్తుంటాం అక్క ట్రిపుల్ సెవెన్.
అవునవును. అయితే మాకు మేము ఫస్ట్ మేము కార్ నెంబర్ కావాలనుకున్నప్పుడు ఫోర్ ట్రిపుల్ సెవెన్ మేము ఎన్- ఎన్నుకున్నది. బై ఛాన్స్ నాకు అప్పుడు ఇంకా తెలియదు అసలు, అంటే నాకు నెంబరు న్యూమరాలజీ అనేది తెలుసు కానీ ఇట్లా ఏంజల్ నెంబర్స్ అవన్నీ నాకు తెలీదు.
తెలీదు.
ఫోర్ ట్రిపుల్ సెవెన్ అని అనుకునే వాళ్ళం కదా అప్పుడు, ఇది బాగుంది అని నేను అనడం, సరే తీసుకోండి అని చెప్పి చెప్పడం. Twenty one plus four twenty five వచ్చింది, మళ్ళీ సెవెనే వచ్చింది, ఈ నెంబర్ బాగుందండి తీసుకోండి అని చెప్పడం. ఆయన వెళ్ళేటప్పటికి అది వేరే వాళ్ళు మనకంటే ఎక్కువగా కోట్ చేసి తీసుకుంటే, సరేలేండి ఏం చేస్తాము భగవంతుడికి అప్పచెప్పేసేయండి ఇంకా ఏదొస్తే అదే అని నేను బాబా గారు ఉన్నారు మనం చూసుకుంటారని అన్నప్పుడు ఫోర్ సెవెన్ ఎయిట్ సిక్స్ రావడం. ఇక్కడ చూడు ఆ సెవెన్ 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 సరే నువ్వు వెళ్ళిపోయినా పర్వాలేదులే అనుకుంటే అంతకంటే మనకి భగవంతుడి నెంబరే మనకి ఇచ్చింది సెవెన్ ఎయిట్ సిక్స్ అని.
Seven eight six.
అవునా? అక్కడ కూడా గైడ్ చేసింది చూడు. అంటే మనకి ఏం మన ఏంటో నాకు తెలియదు అసలు, ఆ నెంబర్ గురించి నాకు తెలియదు, బట్ స్టిల్ అది వెళ్ళిపోయింది అని నేను బాధపడకుండా భగవంతుడు ఉన్నాడు అనుకున్నప్పుడు ఆ సెవెన్ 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 ఏంజల్ నెంబరే నాకు భగవంతుడి నెంబర్ వచ్చేటట్టుగా కార్కి చూసింది అనేది ఖచ్చితమైన వాస్తవం.
అది మాత్రం హెల్ప్ చేస్తుంది.
అది నిజంగా చెప్పాలంటే ఇట్లా హెల్ప్ చేస్తుంది మనకి తప్పకుండా.
<laughs> రైట్.
అండ్ న్యూమరాలజీలో ఉన్నది నాకు బాగా కనెక్ట్ అయింది ఏంటి అని అంటే, ప్రతి నెంబర్కి ఒక ఆలోచన మనకి ఉంటుందన్నమాట. ఏ నెంబర్ మనకి ఎట్లా మనకి కనెక్ట్ అవుతుంది, అందులో నెంబర్స్ అనేవి చాలా తొందరగా మనకి కనెక్ట్ అవుతాయి పద్మిని. ఈ నెంబర్ కనపడాలి అని నేను అనుకుంటే, ఎప్పుడైనా దండం పెట్టుకుంటే ఈ ఫోర్ ఫైవ్ డేస్ లోపల ఈ పని అయ్యే లోపల నాకు ఈ నెంబర్ కనపడితే నేను చాలా గ్రాటిట్యూడ్, ఇంకా నాకు ఏంజల్స్ హెల్ప్ చేస్తున్నారని నేను అనుకుంటాను అని అనుకున్నప్పుడు, మొన్న నేను ఎప్పుడు శనివారం నాడు, శుక్రవారం నాడు కదా నేను అర్జెంట్ పని మీద నీకు తెలుసు కదా వెళ్ళాను, గురువారం నాడు సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడింది నాకు, ఎదురొచ్చింది ఇట్లా అనుకుని నేను ఫోర్ డేస్ అయింది.
వెళ్ళారు. అయినటువంటి రెమెడీని తెలియజేశారు. డెఫినెట్ గా ఇది యూటిలైజ్ చేసుకుని ఈ మనీని చక్కగా మేనిఫెస్ట్ చేసుకుని వాళ్ళ అవసరాలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.